హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో ముక్కు పుడకలు, ప్రెస్సింగ్ ముక్కు పుడకలు, ప్రెస్సింగ్ నోస్ రింగ్స్ అంటాం కదా అవి. ఎందుకంటే ఇప్పుడు ముక్కు కుట్టించుకునే వాళ్ళు చాలా తక్కువ అయిపోయినందువల్ల ఇలా ప్రెస్సింగ్తో ఉన్న ముక్కు పుడకలు అయితే ఉన్నాయి కదా అవైలబుల్గా, అందుకని అవి ఆ కలెక్షన్ అయితే నేను చూపించబోతున్నాను. మనము ఇవి కృష్ణాష్టమికి పిల్లలకు అలంకరించినప్పుడు మనము పిల్లలకు చెవులు కుట్టించిన్నాము. అలాంటప్పుడు కూడాను ఈ ప్రెస్సింగ్ ముక్కు పుడకలు ఉంటాయి కదా, అవి జత తీసుకొని మనం ఒక పేర్ తీసుకొని కావాలంటే చెవిలకు కూడా వేసుకొని అలంకరించవచ్చు ఈ కృష్ణాష్టమి టైంలో. అందువల్ల ఎంతో చక్కగా ఉన్నాయి ఈ ప్రెస్సింగ్తో తయారు చేసిన ముక్కు పుడకల డిజైన్స్ కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఎక్కువగా మనకి ముక్కు కుట్టించుకునే వాళ్ళు, ముక్కు పుడక ఇష్టపడే వాళ్ళు, అప్పుడప్పుడు అకేషన్స్కి మాత్రమే వేర్ చేద్దాము అనుకునే వాళ్ళ కోసం చాలా చక్కగా ఉన్న ముక్కు పుడకలు అయితే కలెక్షన్ అయితే ఇందులో వేస్తాను. అన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయి. ఇవి కావాలంటే మనకి గోల్డ్లో కూడా చేయించుకోవచ్చు, లేదంటే ఇవి యాక్చువల్లీ Immitation Jewellery అయితేనే చాలా చక్కగా ఉంటుంది. ఎందుకంటే రేర్గా యూస్ చేస్తాం కాబట్టి మనము ఇమిటేషన్ జ్యువెలరీలో తీసుకున్నామంటే మనకి చాలా అనుకూలంగా ఉంటుంది. మనం ఎక్కువగా యూస్ చేయం కాబట్టి ఎక్కువగా ఒకసారి రెండుసార్లు యూస్ చేసేసి పడేయచ్చు కావాలంటే. అంత చక్కగా ఉన్నాయండి ప్రెస్సింగ్ రింగ్స్ అన్నీ కూడాను ఇమిటేషన్ జ్యువెలరీనే. డిజైన్స్ మోడల్స్ అయితే చాలా చక్కగా ఉన్నాయి. కొత్తగా వచ్చిన న్యూ ట్రెండీ డిజైన్స్ అని చెప్పవచ్చు. ఇప్పుడైతే మనకి అకేషన్స్ ఎక్కువగా ఉన్నందువల్ల వీటిని వేర్ చేసుకోవచ్చు. ముక్కు పుడక కుట్టించుకోలేకపోయాను అనే బాధపడడం బదులు ఇలాంటివి మనకి ఎప్పుడైనా అకేషన్స్లో వేర్ చేసామంటే చాలా చక్కగా ఉంటుంది. అంత మనకి అందంగా కనిపిస్తుంది. మనము శారీ వేర్ చేసిన ఎథ్నిక్ వేర్లో కూడాను పండగలు, పబ్బాలు, అకేషన్స్కి అయితే శారీలోకి వేస్ట్ చేసామంటే చక్కగా కనిపిస్తుంది. ముక్కు పుడక ఒకటి వేసుకున్నామంటే మనము అంత అలంకరించుకున్న ముక్కు పుడక లేకపోతే ఏదో తెలియని వెలుతూ ఉంటుంది, అది కూడా కవర్ అయిపోతుంది. చక్కగా తెలుగుంటి ఆడపడుచులాగా కనిపిస్తాము. అలాంటివి ఈ ప్రెస్సింగ్ ముక్కు పుడకలు. మీకు కూడా ఈ ప్రెస్సింగ్ ముక్కు పుడకలు కావాలంటే చూశారు కదా, ఇవన్నీ అవైలబుల్గా షాప్స్లో దొరుకుతాయి. మీరు కావాల్సింటే ఫోటో చూపించి తీసుకోవచ్చు. మీ దగ్గర కూడా ఉన్నాయా ఆల్రెడీ? మీకు తెలియని వాళ్ళ కోసం నేనైతే ఈ ఐడియా వచ్చినందుకు ఈ డిజైన్స్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. మీకు కూడా యూస్ఫుల్గా ఉన్నట్లయితే షేర్ చేయండి, లేదంటే కమెంట్ ద్వారా తెలియచేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.